ఉపనిషత్ దర్శిని ముప్పై ఆరు, మాండూకోపనిషత్తు తరువాయి భాగం. ఇది ఏడవ మంత్రం. ఈ మంత్రం ప్రత్యేకంగా పరమాత్మ యొక్క నిరాకార నిర్గుణ రూపాన్ని వివరిస్తుంది. ఇంతవరకు అవస్థాత్రయాన్ని వివరించడం జరిగింది. ఈ మూడు అవస్థలు దాటిన తర్వాత జీవుడు చేరేది తురీయం. ఆత్మ యొక్క నాలుగో పాదం తురీయం, అదే పరమాత్మ. ఉపనిషత్తు తురియాన్ని నాలుగో అవస్థగా చెబుతున్న నిజానికి ఇది ఒక అవస్థ కాదు అంటారు. ఇది మిద్దమని చెప్పలేని తురియావస్థను ఈ ఉపనిషత్తు నేతి, ఇది కాదు, ఇది కాదు అనే నిషేధ వచనాలతో వివరించింది. అది అంతర్ముఖమైన స్థితి కాదు, అలా అని బహిర్ముఖ స్థితి కాదు, రెండూ చేరిన స్థితి అంతకన్నా కాదు, అది చైతన్యవంతమైన స్థితి కాదు, అది ప్రజ్ఞాన ఘనం కాదు, అలా అని ప్రజ్ఞ కాదు, ఆ ప్రజ్ఞ అంతకన్నా కాదు, అది కనిపించనిది, చేతులు లేనిది, గ్రహించ శక్యం కానిది, ఎలాంటి లక్షణాలు లేనిది, ఊహాతీతమైనది, వర్ణించడానికి వీలు లేనిది, ఏకాత్మ ప్రత్యాసారంగా ఉన్నది. ప్రపంచానికి ఉపశమనాన్నిచ్చేది, శాంతమైనది, మంగళకరమైనది, అద్వైతంగా ఉన్నది. ఇదే ఆత్మ యొక్క నాలుగో పాదం తురీయం. దీన్నే ఆత్మ అని గ్రహించాలి. ఇక్కడ ఈ దేహంలో ఉండే ఆత్మ తప్ప వేరే ఆత్మ కానీ, సర్వాత్మల మూలమైన విశ్వాత్మ పరమాత్మ కానీ లేడు. ఉండేది ఒకటే అని వాదించే వాళ్ళు ఉన్నారు. ఆత్మ యొక్క నాలుగవ స్థితికి అనగా తురియం, మొదటి స్థితికి జాగ్రత్త ఉండే భేదం చాలా అధికం. జాగ్రత్త అవస్థలో జ్ఞానం ఉండటం మనకు అనుభవమే. స్వప్నావస్థలోనూ సుషుప్తిలోనూ జ్ఞానం ఉందని రుజువు ఏముంది? నిద్ర నుంచి లేచిన తర్వాత మనం కళ్ళు కన్నామని లేదా గాఢ నిద్రపోయామని తెలుస్తుంది కదా. అంటే ఈ రెండు అవస్థలకు సంబంధించిన జ్ఞానం మనకు జాగ్రత్త అవస్థలో ఉంటుందని అర్థం అవుతుంది. ఈ తురీయుడు జ్ఞాన కర్మేంద్రియాలకు అతీతుడు కనుక అతనితో వ్యవహారం చేసే ప్రసక్తి లేదు. కేవలం జ్ఞానం యొక్క ప్రతీక కనుక రూపరహితుడు, ఊహకు అందడు, భాషతో వర్ణించలేము. ఇలా వివరణకు సాధ్యం కాని వాడవటం వల్ల తురీయుడిగా పేరు పొందాడు. ఇవి వివరణకు అందని విషయాలు. కొంచెం సమయం ధ్యానంలో కూర్చొని వీటిని అర్థం చేసుకునే శక్తిని, జ్ఞానాన్ని ప్రసాదించమని ఆ పరమాత్మను ప్రార్థించాలి. సశేషం.